హలో ఫ్రెండ్స్, నమస్తే. విద్యార్థులకు గుడ్‌న్యూస్, మరో ఐదు రోజుల పాటు సెలవులు పొడిగింపు. దేశ రాజధాని ఢిల్లీలో స్కూళ్లకు శీతాకాల సెలవులను ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం మరో ఐదు రోజులు పొడిగించింది. చలిగాలి తీవ్రత తగ్గకపోవడం, పొగమంచు భారీగా ఏర్పడడంతో ఢిల్లీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. చల్లని గాలులు వీస్తుండటంతో నర్సరీ నుంచి ఐదో తరగతి వరకు ఇప్పటివరకు ప్రకటించిన సెలవులను ఈ నెల పన్నెండవ తేదీ వరకు పొడిగించినట్లు ఢిల్లీ విద్యాశాఖ మంత్రి అతిషి ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. మొదట ప్రకటించిన సెలవుల ప్రకారం నేటి ఆదివారం వరకు స్కూళ్లకు సెలవులు ఉండగా తాజాగా పెంపుతో అది పన్నెండవ తేదీకి పెరిగింది. అయితే మొదట ఇచ్చిన సెలవులు పూర్తి కానున్న వేళ ఢిల్లీ ప్రభుత్వం సెలవుల పొడిగింపుపై ఇచ్చిన ఆదేశాల్లో గందరగోళం నెలకొంది. ప్రస్తుతం ఢిల్లీలోని పాఠశాలలకు ఉన్న సెలవులను ఈ నెల పదవ తేదీ వరకు పొడిగిస్తూ శనివారం ఢిల్లీ విద్యాశాఖ డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆ వెంటనే ఆ ఉత్తర్వులు వెనక్కి తీసుకున్నారు. సెలవుల పొడిగింపును సంబంధించి తీసుకున్న నిర్ణయంలో చిన్న పొరపాటు జరిగిందని, సెలవుల పొడిగింపు ఆదివారం తుది నిర్ణయం తీసుకుంటామని ఢిల్లీ ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దీంతో ఇవాళ తాజాగా సెలవుల పొడిగింపుపై స్వయంగా విద్యాశాఖ మంత్రి అతిషి ప్రకటన చేశారు.